సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
జగన్ మూడు రోజుల క్రితం ఈ మిర్చి యార్డ్ పర్యటన గురించి మీరు ఎలా?
అవును, ఆల్మోస్ట్ ఫుల్ ఫ్లెడ్జ్లో బయటికి రావడం అనేది ఇదే ఫస్ట్ టైం. అంటే అంతకుముందు ఒకరోజు ఆ రోజు వచ్చారు కానీ కంటిన్యూగా త్రీ డేస్. ఫస్ట్ డే ఏమో అది పార్టీ అంతర్గత విషయం అనుకోండి, వంశీని కలవటం అనేది ఆయన పార్టీకి ఎక్స్ఎమ్మెల్యే కాబట్టి కలిశారు. ఆ తర్వాత మిర్చి యార్డ్కి వెళ్ళటం అనేది గుంటూరులో కానీ, నెక్స్ట్ నిన్న శ్రీకాకుళంలో, ఇది శ్రీకాకుళం కూడా వ్యక్తిగత పర్యటనే, ఎవరో వాళ్ళ వాళ్ళ ఎక్స్ఎమ్మెల్సీ గారు చనిపోయారు, వాళ్ళ ఫాదర్ మదర్ గారు, వాళ్ళని కలిసి కార్యకర్తలను కలిసి, అంటే బయటికి రావడం అనేది ఏదో ఒక రీజన్ ఉండాలి. బట్ అది వ్యక్తిగతమా లేకపోతే పార్టీ పరంగానా లేకపోతే ప్రజల పరంగానా వచ్చి కలవడం అనేది మంచిది. ఎందుకంటే ఈ త్రీ డేస్ నుంచి మనం చూస్తున్నాను కేడర్లో పబ్లిక్ ఎట్లా వచ్చారనే దాన్ని బట్టి కానీ, లేకపోతే ఏ విధంగా క్రౌడ్ గ్యాదరింగ్ జరిగింది, పబ్లిక్ ఎంత ఇదిగా జగన్మోహన్ రెడ్డిని కోరుకుంటున్నారు, ఎందుకు ఇష్టపడుతున్నారు. డెఫినెట్గా ఒక పబ్లిక్ లీడర్ అనే అతను, అంటే ప్రజానాయకుడు లేకపోతే రాజకీయ నాయకుడు అనే అతను పబ్లిక్లో ఉండడం అనేది చాలా అవసరమైన విషయం. కాకపోతే ఈ గవర్నమెంట్ వచ్చి ఇంకా వన్ ఇయర్ కూడా కాలేదు కాబట్టి యాక్చువల్గా సంక్రాంతి తర్వాత అనుకున్నారు, మళ్ళీ దాన్ని ఉగాది తర్వాత ఎప్పుడు పోస్ట్ పోన్ చేసి వన్ ఇయర్ అంటే జూన్లో వచ్చింది, యాక్చువల్ లాస్ట్ ఇయర్ జూన్లో వచ్చింది గవర్నమెంట్, మళ్ళీ రేపు జూన్కి వన్ ఇయర్ అవుతుంది. అట్లీస్ట్ వన్ ఇయర్ అని ఆగాలనేది ఆయనకున్న ఆలోచన. ఇప్పుడు ఇమీడియట్గా బయటకు వచ్చేసి ఎలక్షన్స్ కూడా ఉండవు, ప్లస్ పబ్లిక్ కూడా అంత ఇదిగా వచ్చి వన్ ఇయరే కదా అయింది, ఇంకా అప్పుడే ఎంతవరకు అమలు చేస్తారు ఏంటనేది చూద్దామన్న ఆలోచన కూడా ఉండొచ్చు. ఎందుకంటే రెండు గవర్నమెంట్లు వాళ్ళే ఉన్నాయి కాబట్టి. దీంట్లో మనం ఫస్ట్ ఓకే, మొదటి రోజు పర్యటన జైలుకి వెళ్ళి వంశీని కలిసి వచ్చారు, లోపలికి ఎవరిని అనుమతించలేదు, ప్లస్ మీడియాని కూడా లోపల రానిలేదు. ఓకే, గవర్నమెంట్ ఏంటంటే సేపటికి ఎంకరేజ్ చేయాలని చూడదు గవర్నమెంట్, ఏ గవర్నమెంట్ అయినా అంతే, అపోజిషన్ని కంట్రోల్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఆ భాగంలో సరే ఆయన ఏం మాట్లాడారు ఏంటనేది మనం లాస్ట్లో మళ్ళీ మాట్లాడుకుందాం దాని గురించి. రెండో రోజు జరిగిన మిర్చి యార్డు పర్యటన గురించి మనం మాట్లాడుకోవాలి. ఈ పర్యటన దేని గురించి చేస్తున్నారు? ఫస్ట్ పాయింట్, అది జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఎక్స్ కావచ్చు, వై కావచ్చు, వైఎస్ఆర్సీపీ పార్టీ కావచ్చు. సరే, గవర్నమెంట్ భద్రత ఇచ్చింది ఇవ్వలేదు, అవన్నీ పక్కన పెడితే కనుక మిర్చి రైతులకి ఈ ఇయర్ పంట ఎక్కువ రావడం కావచ్చు, లేకపోతే ఎక్స్పోర్ట్స్ తక్కువ ఉండొచ్చు, ఏదైనా కానీ రేటు తగ్గిపోయింది. గవర్నమెంటు మినిమం రేటు కూడా, అంటే గవర్నమెంట్ నుంచి ఎటువంటి సపోర్ట్ లేదు. యాడ్లో జనరల్గా ఇవన్నీ వేలపట్ల ద్వారా జరుగుతాయి, ప్రైవేట్ వాళ్ళు ఎవరో కొంటూ ఉంటారు. అది almost last year twenty two thousand ఉన్నది, ఈ ఇయర్ అంటే ఫిఫ్టీ పర్సెంట్ పడిపోయింది ప్రైస్. ఎందుకంటే గుంటూరు ప్రాంతంలో మిర్చి అనేది మంచి డిమాండ్. ఇప్పుడు ఎకరాకి మనకి ముప్పై క్వింటాలు పడినా ముప్పై ఇంటూ ఇరవై అంటే ఆరు లక్షలు, ఇప్పుడు అది మూడు లక్షలకు పడిపోయింది. ప్లస్ దానికి అయ్యే ఖర్చు మళ్ళీ ఎక్కువ ఉంటుంది మిర్చికి, పురుగు మందులు కానీ లేకపోతే మళ్ళీ పంట ఒకసారి నాశనం అయిపోవడం కానీ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. దాని ఎక్స్పెన్సెస్ కూడా ఎక్కువ, ప్లస్ అవన్నీ పోల్చుకుంటే గిట్టుబాటు ధర రావట్లేదు. దానికి ఏదైనా గవర్నమెంట్ నుంచి వాళ్ళు ఏమి ఇనిషియేషన్ తీసుకోలేదు. సరే, జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి నేను కలిసిన తర్వాత అయినా చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళడం, ఢిల్లీలో సెంట్రల్ మినిస్టరు మధ్యప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రిని కలవటం, శివరాజ్ సింగ్ చౌహాన్, ఆయన ఏదో మీటింగ్ పెట్టి ఈరోజు మార్నింగ్ కూడా ఏదో మీటింగ్ జరిగింది దీని రిలేటెడ్గా. ఈరోజు ఇప్పుడు రామ్మోహన్ నాయుడు కూడా బయటకు వచ్చేసి ఎక్స్పోర్ట్ వాళ్ళతో మాట్లాడి ప్రైస్ పన్నెండు వేలు తగ్గకుండా నిర్ణయిస్తామన్నట్టు చెప్పారు అనేది చెప్పారు సంథింగ్. ఇవన్నీ కొంచెం లిటిల్ బిట్ గవర్నమెంట్లో అయితే కదలికి వచ్చింది. ఇది మన జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళటం వల్ల కావచ్చు, లేకపోతే అక్కడ వచ్చిన రెస్పాన్స్ చూసి కావచ్చు, ఏదైనా కావచ్చు. బట్ ఈ వెళ్ళిన దగ్గర ఏం మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, లేకపోతే ఆ తర్వాత దాని కంటిన్యూషన్గా చాలా తక్కువ మంది పెడుతున్నారు ప్రెస్ మీట్, అంబటి రాంబాబు లాంటి వాళ్ళు, లేకపోతే ఎవరో రోజా కూడా ఈ మధ్య ఆపేసినట్టుంది. ఓన్లీ అంబటి రాంబాబు ఒకటే కంటిన్యూస్గా ప్రెస్ మీట్లు పెడుతున్నారు. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, లేకపోతే వీళ్ళు కావచ్చు, ప్రెస్ మీట్లో మాకు భద్రతనివ్వలేదు, ఇవ్వదు గవర్నమెంట్. మీరు గవర్నమెంట్ మంది కానప్పుడు మనం ప్రతిసారి అదే టాపిక్ని మా గవర్నమెంట్ భద్రత ఇవ్వలేదు ఇవ్వలేదు. సరే పోనీ మీరు అక్కడికి వెళ్ళి రైతులతో ఏమైనా మాట్లాడారా? వాళ్ళు ఎవరికైనా భరోసా కల్పించారా? మిర్చి గురించి మాట్లాడిన ఎంతమంది మాకు భద్రత ఇవ్వట్లేదు, గవర్నమెంట్ రెస్పాన్సిబిలిటీ, గవర్నమెంట్ అది, గవర్నమెంట్ ఇది, ఈ విషయాలు మాట్లాడుతున్నారు తప్పితే అక్కడికి వెళ్ళి మీరు మిర్చి రైతులు కలిసి మీరేమైనా భరోసా ఇవ్వగలిగారా? లేదా ఏదైనా మీరేమైనా కేంద్రం మీద ప్రెజర్ పెట్టగలిగారా? రాజ్యసభ ఎంపీలు ఆరుగురు ఏడుగురు రాజ్యసభలో ఈ విషయం గురించి ఏమైనా మాట్లాడారా? మనం అక్కడికి వెళ్ళి రావడం వల్ల ఎవరికి బెనిఫిట్ జరిగింది? పోనీ ఓన్లీ ఓన్లీ క్యాడర్కి భరోసా రావడం తప్పితే, లేకపోతే క్యాడర్కి జోష్ రావడం తప్పితే అటు మిర్చి రైతులకు కానీ నిజంగా మిర్చి పండించిన రైతులకి ఈ పర్యటన వల్ల ఏమైనా ఉపయోగం జరిగిందా ఏమో తెలియదు. సరే అక్కడికి వెళ్ళి మీరు పెట్టే ప్రెస్ మీట్లో మీరు మాట్లాడుతున్న మాట్లాడేసేపటికి సెక్యూరిటీ ఇవ్వలేదు, లేకపోతే అన్నీ రాసుకుంటాము, ఈ కొన్ని వార్డ్స్ వాడుతున్నారు పోలీసుల గురించి, బట్టలు తీసి కొడతాము, పోలీసులు జాగ్రత్తగా ఉండాలి అంటే అది యాక్చువల్గా పోలీసులు కాదు, ఒక క్యాడర్కి భరోసా ఇవ్వడానికి, ధైర్యంగా ఉండమని చెప్పడానికి ఆ విధంగా మాట్లాడు. ఆ విధంగా మాట్లాడటం వల్ల ఏమైంది క్యాడర్లో, ఓకే మా నాయకుడు ఫుల్ యాక్టివ్లో ఉన్నాడు, రేపు మేము వస్తే సంథింగ్ జరిగినా కానీ రేపు పొద్దున మళ్ళీ మనం పగ తీర్చుకున్నాం, పగ తీర్చుకోవడానికి ప్రభుత్వాలు ఎందుకు, సరే ఓకే what ever క్యాడర్కి భరోసా కల్పించని చెప్తున్నారు, బాగానే ఉంది. ఈ సబ్జెక్ట్ గురించి ఎంతమంది మాట్లాడారు? జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, తర్వాత ఫాలోవర్డ్ బై మాట్లాడే వైసీపీ నాయకులు కావచ్చు. ఈరోజు మార్నింగ్ నిన్న మార్నింగ్ మిథున్ రెడ్డి ఒక లేఖ రాశారు, సెక్యూరిటీ మీరే కల్పించండి డైరెక్ట్గా, స్టేట్ గవర్నమెంట్ ఇవ్వట్లేదు అని. అదే లేఖ మిర్చికి మద్దతు ధర ఇవ్వమని రాయొచ్చుగా, ఇదే ఎంపీలు రాజ్యసభలో లేకపోతే పార్లమెంట్లో మాట్లాడొచ్చు కదా. రైట్, ఈయన వెళ్ళేశారు, వచ్చారు, అయిపోయింది. అయిపోయిన తర్వాత ఒక ఆరు ఏడుగురు టీడీపీకి సంబంధించిన మినిస్టర్లు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ప్రెస్ మీట్లు పెట్టారు. వాళ్ళు కూడా ఎక్కడ మిర్చి రైతుల గురించి కానీ లేకపోతే ఏం మాట్లాడరు. జగన్మోహన్ రెడ్డి దొంగ, జగన్మోహన్ రెడ్డి అది, జగన్మోహన్ రెడ్డికి నైతిక హక్కు లేదు, జగన్మోహన్ రెడ్డి పదకొండు మంది ఉన్నారు ఎమ్మెల్యేలు, జగన్మోహన్ రెడ్డిని ప్రజలు చిత్కరించారు. ఇక ఎంతసేపటికి ఆ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ మీద కామెంట్లు చేయడం తప్పితే మీరు ఒక మినిస్టర్ గానో లేకపోతే ఒక స్టేట్ గవర్నమెంట్ గానో మీ గవర్నమెంట్ తరపున ఆ మిర్చి రైతులకి ఏమన్నా భరోసా ఇవ్వగలిగారా? లేదు. దాని గురించి ఎవరు మాట్లాడేవాళ్ళు లేరు. లేకపోతే ఒక పథకాల అమలు గురించి మాట్లాడేవాళ్ళు లేరు. ఎంతసేపటికి మాకు భద్రత లేదు, లేకపోతే మాకు ఇదైందో మాకు అదైందో కేసులు పెడుతున్నారు, లేకపోతే మా మీద కేసులు పెట్టారు, వీళ్ళ మీద కేసులు పెట్టారు, వాళ్ళ మీద కేసులు పెట్టారు, ఇన్ని కేసులు పెడుతున్నారు, వీళ్ళేమో మేము ఇవన్నీ రాసుకుంటున్నాం, మొత్తం గుర్తుపెట్టుకుంటాం, ఏ ఒక్కరిని వదిలిపెట్టాం, బట్టలు తీస్తాం, గుడ్లు తీస్తాం, ఇట్లా మాట్లాడుతున్నారు. అదేవిధంగా మన వంశీ దగ్గరికి వచ్చినప్పుడు కూడా ఆ రోజు కూడా బయటకు వచ్చేసి ఇదే పోలీసుల మీద కామెంట్లు చేశారు. దీనికి అగనెస్ట్గా మళ్ళీ వాళ్ళు ఒక పది మంది ప్రెస్ మీట్లు పెడతారు టీడీపీ వాళ్ళు, ఎందుకంటే అధికారంలో ఉన్నారు కదా, ఎవరి అవసరం వాడిది. ప్రెస్ మీట్ పెట్టి కొంచెం బాగా ఏదో గట్టిగా నాలుగు తిట్లు తిడితే చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గుర్తించి ఏదో పదవిస్తారని ఆశ. వీటి మీద తప్పితే ఆ మిర్చి రైతుల గురించి ప్లస్ మరి ఏదైనా వ్యవసాయ మంత్రి ఏం చేస్తున్నాడు, ముఖ్యమంత్రి ఏం చేస్తున్నారు, లేకపోతే ఈ మాట్లాడే వాళ్ళందరూ ఈ మినిస్టర్లు ఎవరైతే మాట్లాడుతున్నారో ప్లస్ మనం నిన్న మొన్న ఎన్టీవీలో కూడా చూసాం, ఏదో టీడీపీ నుంచి సౌండ్ సరిగ్గా లేదు, రెస్పాన్స్ బాగలేదు, బాగా సౌండ్ పెంచాలి అని. సౌండ్ పెంచడం అంటే తిట్టడం అంతే. జగన్మోహన్ రెడ్డి ఒక మాట అంటే మనం నాలుగు మాటలు అనాలి, అదే వైసీపీ వాళ్ళు నాలుగు మాటలు అంటే మనం పది మాటలు అనాలి. మీరు మీరు తిట్టుకోవడం వల్ల జనాలకి ఏమొస్తుంది? ఏమి రాదు, నథింగ్. అఫ్ కోర్స్ ఎప్పటి నుంచో పాలిటిక్స్ అట్లా అలవాటు పడిపోయినాయి అనుకోండి. రోజు ప్రెస్ మీట్ పెట్టాలా, కాసేపు జగన్మోహన్ రెడ్డిని తిట్టాలి, లేకపోతే ఇక్కడ అంబటి రాంబాబు ప్రెస్ మీట్ పెట్టాలి, ఒక నాలుగు సెటైర్లు వేయాలి గవర్నమెంట్ మీద. పబ్లిక్ వచ్చేది ఏమిటి? ఆ మిర్చి రైతులకి ఏం జరిగింది బెనిఫిట్? ఇప్పటికీ లేదు, జరుగుతుందన్న గ్యారంటీ కూడా లేదు, ఏం జరగదు అంతే. మళ్ళీ ఆ మిర్చి దానంతరం పెరగడం తప్పితే, మార్కెట్ ప్రకారం పెరగడం తప్పితే వీళ్ళు దానికి గవర్నమెంట్ కానీ లేకపోతే వీళ్ళు ఎవరు దానికి ఇది చేయగలిగే పరిస్థితి ఏమి ఉండదు. దానంతరం డిమాండ్ వచ్చేసి మార్కెట్లో లేకపోవడం వల్ల మళ్ళీ డిమాండ్ వచ్చి పెరగడం తప్పితే దానికి గవర్నమెంట్లు చేయగలిగింది ఎక్కడా లేదు. ఈవెన్ మిర్చి అనే కాదు, మిర్చి అయినా పసుపు అయినా అవన్నీ కూడా ఇండివిజువల్ బాడీస్, ఇండివిజువల్ బోర్డులుగానే ఉన్నాయి. వీళ్ళు ఎంతటి వీళ్ళు చేయగలిగింది ఏమి లేదు. ఊరికి మాటలు మాత్రం మన దేశము రైతులు వెన్నుముక, కాలు, రైతులు చెయ్యి అని ఏదో చెప్తూ ఉంటారు. అవన్నీ వినటానికి మీడియా ముందు మాట్లాడటానికి బాగుంటాయి. ఎయిటీ పర్సెంట్ రైతులు ఆధారిత దేశం మంది, రైతు బాగుంటే మనం బాగుంటాం, మనం బాగుంటే రైతు బాగుంటాడు, ఇట్లాంటివి ఏవో చెప్తూ ఉంటారు. ఈవెన్ ఇప్పుడు వరికి కూడా లేదు కదా మద్దతు ధర, పదిహేడు వందలు పద్దెనిమిది వందలు వీళ్ళు పేపర్లు చూపిస్తున్నాడు, కొండ పదమూడు వందలకి. దాని గురించి మాట్లాడే వాళ్ళు ఎవరు ఉండరు. వీళ్ళు ఒకళ్ళొకళ్ళు తిట్టుకుంటూ ఉండాలి, రేపు మేము వస్తే చంపేస్తాం, రేపు మేము అధికారంలో వస్తే కోసేస్తాం, లేకపోతే వీళ్ళు ఇప్పుడు మేము అధికారంలో ఉన్నాం మేము అరెస్టులు చేస్తాం, ఇవన్నీ నడుస్తూ ఉంటాయి. బట్ ఇక్కడ మనకు కావాల్సిన ఏదైతే మిర్చి రైతులకి జరగాల్సిన న్యాయం అయితే అన్న మిర్చి రైతులు రైతులకు జరగాల్సిన న్యాయం ఎప్పటికీ జరగదు. గవర్నమెంట్ ఓన్లీ వాళ్ళ ఆరోపణలు చేసుకుంటూ ఉంటారు తప్పితే ఎటువంటి ఉపయోగం ఉండదు. Thank you.